అందరికీ తెలిసి ఆయన ఒక పంచాయతీలో వాటర్ వర్క్స్లో చేసే చిరుద్యోగి. పేరు సత్యబాబు, పంచాయతీ బొమ్మూరు. కానీ ఎవరికీ తెలియని విషయం అంటే ఆయన ఒక డాన్. ఎవరినైనా సరే శాసించగల దమ్ము ధైర్యం ఆయనకే సొంతం. ఎలా అంటారా? సాక్షాత్తు రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనరే ఆదివారం మాంసాహారం విక్రయాల నిషేధం అని ప్రకటిస్తే ఈయనకి సమాచారం ఇవ్వలేదట. సదరు కమిషనర్ గారు వీరికి సమాచారం ఇవ్వలేదు. ఏమని? సార్, ఈ వారం మీ పంచాయతీలో అమ్మకాలు సాగించొద్దని. అంతేకాదండోయ్, గత 4 వారాల్లో కూడా ఈయనకి సమాచారం లేదని చెప్పుకొస్తున్నాడు ఈయన. కమిషనర్ గారు డైరెక్ట్గా వీరికి లెటర్ ఇచ్చి వారిని రిక్వెస్ట్ చేస్తే కనుక సదరు అభ్యర్థనను వీరు మన్నిస్తారు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? వారి మాటలు వినండి. కమిషనర్ నాకు లెటర్ పంపలేదండి, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అని చెబుతూ దగ్గరుండి విచ్చలవిడిగా మాంసపు విక్రయాలు చేస్తున్న ఈ డాన్ని మీరే చూడండి.
జిల్లా వ్యాప్తంగా వచ్చింది కదా, రాకపోవడం ఏంటండి?
వాళ్ళు వచ్చి అడిగితే మేము ఏం చెప్పాం?
మేము ఆపమని చెప్పలేదండి
చెప్పింది ఆలకించాలి.
మరి ఇక్కడికి వచ్చేటప్పుడు ఆయన అన్నారు కదా చేసుకోండి చేసుకోండి అని మీరు చెయ్యిస్తున్నారు కదా.
ఎవరికైనా, మాకేం తెలీదు అది అంతే తప్ప మేము అమ్ముకోమని ఎవరికి చెప్పలేదు.
మీరు కాదు, ఆయన చూసాను, నేను చూసాను. మీరు అలా మాట్లాడకండి.
అయినా
ఆయన ఏమన్నారు?
మేము అమ్ముకోమని చెప్పలేదు.
చెప్తున్నాం కదా, అసలు మన సంబంధం లేదు, నాకు మన ఆపమని చెప్పలేదు, మేము ఆపమని చెప్పలేదు, మేము అమ్ముకోమని చెప్పలేదు.
ఏదండి మీరు ఆపమని చెప్పలేదు కదా? మరి కమిషనర్ నోటీస్ పంపించలేదండి మీకు?
మీరు ఇప్పుడు అన్నారు కదా ఇందాక నా దగ్గర వాడు.
అని పంపించలేదండి, పంపించలేదండి.
కమిషనర్ గారు నోటీస్ పంపించలేదా? ఈవో
అదే చెప్తున్నా, పంపించలేదండి. మాకు చెప్తే ఆఫ్ చేయమని చాటింపు వేద్దాం,
పంచాయతీకి
సార్ మాకు ముందు లాక్డౌన్కి అమ్మొద్దని చెప్పారండి.
చాటింపు వేద్దాం అండి. నేను ముందే చెప్పారు వాళ్ళకి.
మేమే చెప్పిన వ్యాపారస్తులమే. ముందు లాక్డౌన్కి మా పంచాయతీ అమ్మొద్దని చెప్పారు, మానేసామండి. ఈసారి మాకు వాళ్ళు చెప్పలేదు, మేము మానలేదండి.
ఎవరు చెప్పాలి మీకు అని అడుగుతున్నాడండి ఆయన. పంచాయతీ మనం చెప్పాలి కదా, మనకి నోటీస్ ఉండాలి కదా, మళ్ళీ నుంచి ఎక్కడి నుంచైనా రాలేదు మాకు అని చెప్పాను అన్నమాట. అది మీరు చేసుకోమన్నారా అని అడుగుతున్నారు. ఏ ప్రశ్న అడుగుతున్నారు? నేను ఏం చెప్తాను కొత్త గారు టెక్నీషియన్ గుమస్తా గారు
చేసుకోమని ఏం చెప్పలేదండి.
మేము ఆపమని చెప్పలేదండి, మేము ఆపమని చెప్పలేదు. మాకు నోటీస్ ఏమి రాలేదు, మాకు నోటీస్ ఏమి రాలేదు అని చెప్పాము.
ఎవరు చేసుకోమని మాత్రం ఏం చెప్పలేదు. అంతా మీరు చూసుకున్నారు కదా.
మండలాఫీస్ నుంచి కానీ ఎక్కడి నుంచి నోటీస్ రాలేదు మాకు నేను చెప్పాను సార్. అదే అండి, మాకు మండలాఫీస్ నుంచి చెప్తారండి. ఇప్పుడు ఒక నిమిషం అండి, వాళ్ళు వచ్చి అడిగారు మొత్తం అంతా, మేము వెళ్ళి ఆపేయమన్నది ఏంటంటే మాకు ఏం నోటీస్ రాలేదమ్మా అని చెప్పాను. మండలాఫీస్ నుంచి వస్తే మాత్రం లేదా సబ్ కలెక్టర్ ఆఫీస్ వస్తే రాలేదమ్మా అని చెప్పాను. అంత అంతకన్నా ఏం లేదు.
ఇలాంటి ఉద్యోగులపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. అదేవిధంగా మీడియానా అయితే ఏంటట, ఏం చేస్తారు, మీరేం చేయగలరు, వార్త వేస్తారా, వేసుకోండి నాకేంటి అంటున్న ఈ డాన్పై VSB special focus.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.